మరకలు, చురకలు. ఇవీ మర్డర్లే. నేటి జనాలకి అన్నీ ఎక్కువే కానీ వ్యక్తిగతంగా ఆదరణ, గౌరవం చాలా తక్కువ. అందుకే ఇన్ని ఆత్మహత్యలు. రాంగ్ న్యూస్ నిండు గర్భిణిని పీకి నులిమి చంపిన భర్త. వార్త తప్పుగా వచ్చింది. చంపింది మరొకరిని కూడా, కడుపులో ఉన్న శిశువును. నీ కాళ్ళు మొక్కుతా దొరా! అధికారంలో ఉన్న పార్టీలోకే ఎక్కువగా చేరిపోతారు ఎందుకు? కేసుల టార్చర్ నుండి తప్పించుకోవటానికి. నిజం చెప్పాలంటే ఇదొక కాళ్ల బేరం అన్నమాట. బ్రోకర్ మామ. నేడు అన్నీ బ్రోకర్ పెళ్లిళ్లే. సారీ బ్రోకర్ లేకుండా పెళ్లిళ్లు అవటం లేదు. కొన్నిసార్లు శోభనాలు కూడా వంట బ్రోకర్ దొరకక జరగటం లేదు. బూతులే పాటలు. గోదారి గట్టు మీద రామచిలక నుండి జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు వరకు. ఉసురు. పశువులను కట్టేసి కొట్టేవారికి, కట్టేసి వాటికి ఆహారం నీళ్లు సమయానికి సరిగా పెట్టని వారికి వాటి ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. చెత్తలో ఫోన్. సెల్ ఫోన్కి గౌరవం తగ్గింది. చివరికి సోది ఫోన్గా మారిపోయింది. ఫైటింగ్స్ వద్దు, మీకు బలం తక్కువ. కడుపున పుట్టిన బిడ్డలతో కలబడితే తల్లిదండ్రులే చివరికి ఓడిపోతున్నారు. వారి చేతిలో చావు దెబ్బలు తింటున్నారు. భక్తి పిచ్చి. భక్తి చివరికి పిచ్చి భక్తిగా మారిపోయింది. అందుకే దేవుళ్ల బలాబలాలపై ఇన్ని డిబేట్లు, పాట్లు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.